అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా నేను జవాబు ప్రేక్షకుల ముందుకు ఎందుకు వచ్చానంటే, పెన్షన్ పెన్షన్లు అధికారంలోకి రాగానే పెంచుతామని గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాటిచ్చారు. అది ఇంకా పెంచలేదు. ముఖ్యంగా పెన్షన్ అనగానే మన రాష్ట్రంలో పెన్షన్ అనగానే ముఖ్యంగా గుర్తొచ్చేది వికలాంగులే అంటారు. వికలాంగుల పెన్షన్స్ కాకుండా ఆసరా పెన్షన్లు చాలా ఉన్నాయి. ఓన్లీ వికలాంగులకు నాలుగు వేల పదహారు పెంచితే సంవత్సరానికి బడ్జెట్ వచ్చేసి రెండు వేల మూడు వందల డెబ్బై ఒకటి కోట్లు. మన మొత్తం పెన్షన్ తీసుకునే వాళ్ళు నలభై మూడు లక్షలు ఉంటే అందులో ఐదు లక్షల మంది వికలాంగులు. కానీ పెన్షన్ అనగానే వికలాంగులకే ఇస్తున్నాం అన్నట్టు పోయింది అది. కాబట్టి వికలాంగుల పర్సంటేజ్ చాలా తక్కువ. పెన్షన్ తీసుకోవడానికి వికలాంగుల పర్సంటేజ్ తక్కువ, మిగతా వాళ్ళే ఎక్కువ. మొత్తం నలభై మూడు లక్షల మంది పెన్షన్ తీసుకుంటే అందులో ఐదు లక్షలు మాత్రమే వికలాంగులు తీసుకుంటున్నారు. వికలాంగులకు ఆరు వేల పదహారు ఇస్తే సంవత్సరం బడ్జెట్ మూడు వేల ఐదు వందల కోట్లు. వృద్ధులు వితంతువులకు నాలుగు వేల పదహారు లెక్కనిస్తే దాదాపు ఇరవై వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్లు.